వైద్యం వికటించి నారాయణపేట జిల్లా కోస్గిలో ఓ చిన్నారి మృతి చెందడంతో డాక్టర్ను బాధిత కుటుంబీకులు చితకబాదారు. గుండుమల్ మండలం సుభ్యానాయక్ తండాకు చెందిన ధనుంజయ్, సోనీబాయికి 9 నెలల చిన్నారి దీక్షిత ఏకైక సంతానం. జ్వరంతో పాటు ఉబ్బసం ఎక్కువ కావడంతో కోస్గిలోని ఓ ప్రైవేటు వైద్యుడి వద్ద చూపించారు. ఆ వైద్యుడిచ్చిన మందులను చిన్నారికి వేయగా ఉబ్బసం వ్యాధి అధికం కావడంతో మళ్లీ అదే ఆసుపత్రికి తరలించేందుకు ప్రయత్నించారు. అయితే మార్గం మధ్యలోనే చిన్నారి మృతి చెందింది. ఇదే విషయంపై తండావాసులు ప్రశ్నిస్తూ దాడికి దిగడంతో వైద్యుడు పారిపోయాడు. ఆసుపత్రి ఫర్నిచర్ను ధ్వంసం చేసి రోడ్డుపై పడేశారు. పోలీసులు వచ్చి పరిస్థితి చక్కదిద్దేందుకు ప్రయత్నించగా తమకు న్యాయం చేయాలంటూ తండావాసులు నిరసనకు దిగారు.
చచ్చిపోతే మాత్రం హాస్పిటల్లో ఒక్కరున్నారు, ఏ ఒక్కరికి లేరు, బాధ్యత లేకుండా.
5 గంటలకు వచ్చి ఇట్లా చూపించుకున్నాము.
నేనే ఉన్నా ఇప్పుడు, నేనే చూస్తా. ఇప్పుడు డాక్టర్ల ఇప్పుడు హాస్పిటల్ నేను ఉన్నప్పుడు నేనే చూస్తా అనే. లేదు సార్, డాక్టర్ ఉన్నప్పుడు నేను రేపు చూపెడతామని. లేదు నేను మందన్నా తీసుకోపో, రేపు వస్తే రేపు సరే మందన్నా తీసుకోపోమని. సరే సార్ మందన్నా నైట్ పోతాం, ఒక నైట్ కోసం మందు ఇవ్వమన్నా. నైట్ కోసం మంది పొద్దుగల 8 గంటల ఈ హాస్పిటల్లో ఉంటా సార్ నేను అని నేను వెళ్ళిపోయినా. పాలు తప్పకన్నా ముందే మందేయమని మందేసిన. మందేసే కన్నా పాప ఇక ఏమేమో చేసే అప్పుడే ఉంటే వచ్చినాం, ఇంకా హాస్పిటల్కి వచ్చినాం. ఇంటికి వచ్చినాక పేర్చే చచ్చిపోయా. ఏం చేయాలి ఇప్పుడు చెప్పు సార్.